జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నా ఛానల్ వీక్షిస్తున్న, ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు టైటిల్ చూసే ఉంటారు, అందులోనే నాకు జరిగిన ఒక అనుభవాన్ని మీకు చెప్పడానికి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే చెడు జరిగితే 10 మందికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చెప్పుకోవాల్సిన అంత విషయము కాదు. కానీ మంచి జరిగితే 10 మందితో ఆ మంచి ఎలా జరిగింది అనేది చెప్పుకుంటే చాలా బాగుంటుంది కదా, 10 మందికి ఉపయోగపడచ్చు. ఒకవేళ నేను ఏదైనా పొరపాటు చేసింటే సరిదిద్దుకునే అవకాశము లేకపోలేదు. కాబట్టి ఆ విషయాన్ని గురించి అందరికీ తెలియజేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. విషయంలోకి వస్తే, విషయానికి నాకు అరుణాచలంలో ఒక సంఘటన, నా అనుభవం అనొచ్చు. ఆ అనుభవం ఏంటి అనేది చెప్పేదానికంటే ముందే ఇంకో విషయం చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా నాకు జరిగిన అనుభవం 10 మందికి చెప్తే వాళ్ళకు కూడా ఏదైనా ఒక మంచి జరగచ్చు. అలాగే ఒకవేళ నేను ఏదైనా పొరపాటు చేసింటే దానికి నేను ఏదైనా సరిదిద్దుకునే అవకాశము ఉంది. దాని గురించి నా అనుభవాన్ని మీ అందరితో పంచుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే అనుబంధంగా ఓ విషయం అన్నాను కదా, చెప్తాను. మనిషికి ముఖ్యమైనవి, మనిషి బ్రతకడానికి ముఖ్యమైనవి మూడు ఉన్నాయి. అందులో ప్రధానమైనది ఆ మూడిట్లో, ఆ మూడు ఏంటంటే అవసరమైన విద్య, మంచి ఆహారం, మంచి వైద్యం. వైద్యం అంటే ఆరోగ్యం అనొచ్చు, వైద్యం అనొచ్చు. ఆరోగ్యం, మంచి ఆరోగ్యం కావాలి, మంచి విద్య కావాలి, జ్ఞానం, మంచి ఆహారం. ఈ మూడు ఉంటే మనిషి ఇంకొకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ మూడిటి ద్వారానే ఇప్పుడు మన ప్రపంచం నడుస్తుంది, రాజకీయ వ్యవస్థ నడుస్తుంది, అలాగే కొన్ని కార్పొరేట్ సంస్థలు నడుస్తున్నాయి. ఆ మూడే ఉంటే మనిషికి ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అలాగే ఆధ్యాత్మిక విషయాలలో కూడా ఒకటి ఉంది. ఈ దైనందిన జీవితంలో మనిషికి ఎన్నో సమస్యలు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, న్యాయపరమైన చట్టపరమైన సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇంకా ఎన్నో సమస్యలు చాలా ఉంటాయి, చెప్పుకునేవి ఉంటాయి, చెప్పుకోలేనివి ఉంటాయి. కొందరు బయటపడి చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోలేని మనసులోనే బాధపడుతూ ఉంటారు. అలాంటిది వాటికి ఒక పరిష్కారం అనేది ఏదైనా ఒక సులువైన మార్గంలో దొరికితే బాగుంటుంది కదా. చాలామంది యూట్యూబ్లో ఎన్నో రకాలుగా ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక పండితులు, చాలామంది గురువులు ఎన్నో రకాల పరిష్కారాలు చెప్తుంటారు, చూస్తూ ఉంటాం. పరిష్కారాలతో పాటు పరిహారాలు చెప్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం. అవందరికీ చేయదగినవి, చేయలేనివి, కొందరికి వెసులుబాటు ఉంటుంది, వెసులుబాటు ఉండదు, కొందరికి వారికి అనుకూలం ఉంటుంది, అనుకూలం ఉండదు, రకరకాల పరిస్థితుల్లో ఉంటారు. అలాగే అలాంటప్పుడు ఒక సులువైనది ఏదైనా ఒకటి దొరికితే చాలా బాగుంటుంది కదా, అందరూ చేసుకోదగ్గది. అలాంటి ఒక మంత్రరాజం అంటే మంత్రాలలోనే ఉన్నతమైనది, అద్భుతమైనది, దానికి మించి లేనిది ఒక మంత్రం ఉంది. దీనికి ఉపదేశం అవసరం లేదు, దీనికి ఎటువంటి ఎవరి నుండి దానికి పెద్ద కఠిన నియమాలు కూడా అవసరం లేదు. కాకపోతే క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అది ఏంటో నేను చెప్తాను. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అంటే దీని కొనసాగింపు ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని తర్వాత ఉంటుంది. అదేంటంటే గత సంవత్సరంలో నేను అంటే 2024 దాదాపు 7-8 నెలలు నేను కాశీలో ఉన్నాను వృత్తిరీత్యా. దాని తర్వాత అరుణాచలం వచ్చాను గత సంవత్సరం. అంటే మా సరిగ్గా నెల గుర్తులేదు, వచ్చాను. అరుణాచలంలో ఒక సత్రంలో మేనేజర్గా నా వృత్తి అనమాట, నా ఉద్యోగం. అక్కడ ఏంటంటే వచ్చేవాళ్ళు పోయే వాళ్లకు వాళ్ళ పేరు డీటెయిల్స్ అనేవి తీసుకోవడం, అడ్వాన్స్లు అవి తీసుకోవడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళ అడ్వాన్స్ రిటర్న్ చేయడం, రూమ్ రెంట్ తీసుకొని, ఇది నా వృత్తి అనమాట. మధ్యలో కొంచెం ఖాళీ సమయం దొరికేది. నేను వచ్చిన ఒక 15 రోజులు 20 రోజులకు అక్కడ పరిస్థితులు అవి చూసుకొని కొద్దిగా ఫ్రీ టైం దొరుకుతుంది, ఖాళీ సమయం దొరుకుతుంది, ఏం చేద్దాం అనే ఆలోచనలో ఉన్నప్పుడు నాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉండేది.
రామకోటి రాద్దాము అనే కోరిక నాకు ఎప్పటి నుంచో ఉంది. నాతో అవుతుందా అంటే భగవంతుడి ఆయన చేయించుకుంటాడు, చేయించుకోవాలనుకుంటే. చాలామంది చెప్తారు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఒక వయసు మళ్ళిన తర్వాత రాసుకుంటారు. చాలా సినిమాల్లోనూ లేకపోతే వ్యంగ్యంగా చూస్తూ ఉంటాం, వెళ్ళి ఏ రామకృష్ణ అనుకుంటూ కూర్చో, ఏ రామకోటి రాసుకుంటూ కూర్చో అని. చాలా బాధ అనిపిస్తుంది అవి చూసినప్పుడు. సరే, నాకు అనిపించింది ఎప్పటి నుంచో రాసుకుందాం, ఇక్కడ ఈ ఖాళీ సమయం దొరికినప్పుడు ఏం చేద్దాము అనే టైంలో, సరే ఎప్పటి నుంచో నేను రామకోటి రాద్దాం కదా, రాద్దాం అనుకుంటున్నాం కదా, సరే మొదలు పెడదామని చెప్పేసి భగవంతుడు నమస్కారం చేసుకొని ఒక పుస్తకం తీసుకొని, ఏం లేదు, ఎటువంటి కోరిక లేదు, ఎటువంటి ఏమీ ఆశించలేదు నేను. అంటే నాకు ఫలానా కావాలా, నాకు ఫలానా డబ్బు కావాలా, ఫలానా పెళ్ళి కావాలా, ఫలానా సంపద కావాలను, ఫలానా తీరిపోవాలను కోరికలు, ఏవో కష్టాలు తీరిపోవాలను, ఇవన్నీ ఏం లేదు ఆ టైంలో. కేవలం రామకోటి రాయాలి అనే సంకల్పంతో మొదలుపెట్టాను. ఇంకా సరిగ్గా నాలుగో రోజుకి ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. ఆ మెసేజ్ చూసి ఆశ్చర్యపోయాను. ఎక్కడ ఇదంతా జరుగుతుంది? అరుణాచలంలో. అరుణాచల క్షేత్రము ఎలాంటిదో అందరికీ తెలిసిందే. ఇక్కడ అరుణాచలేశ్వరుడు, ఇక్కడ పంచభూతలింగాలలో అగ్నిలింగంగా అరుణాచలేశ్వరుడు వెలిసి ఉన్నాడు. ఇక్కడ అపిత కుచలాంబ అమ్మవారి సమేతంగా అరుణాచలేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ప్రాముఖ్యత గిరి ప్రదక్షిణ. ఇక్కడ నాకు ఈ రామకోటి రాయాలనే ఒక ఆలోచన, రాయడం మొదలుపెట్టాను. నాలుగో రోజు సరిగ్గా నాకు ఒక మెసేజ్ వచ్చింది. అది ఏంటని చెప్పేసి చెప్పే ముందు ఇంకో విషయం చెప్తాను మీకు. 2021 ఆగస్టులో కర్నూలులో నా మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఒక కేసు. కేసు ఏంటనే విషయం పక్కన పెడితే అదేం మరీ భయంకరమైన ఇది కాదు, కాకపోతే కొంచెం దాని మీద ఎట్లయినా చిన్నదైనా పెద్దదైనా కేసు ఆ భయం అనేది ఒకటి ఉంటుంది కదా. 4 ఏళ్ళు అయిపోయింది. దానికి సంబంధించి తమ్ముడు లాంటి వాడు, అప్పట్లో లా స్టూడెంటు, ఇప్పుడు న్యాయవాది తమ్ముడు గోపి చాలా సహాయం చేశాడు. అలాగే అడ్వకేట్ మోహన్ కృష్ణ సారు, అలాగే మోహన్ రెడ్డి సారు, ఇంకా వీళ్ళు కర్నూలులో నాకు చాలా సహాయం చేశారు కేసు విషయమై. దీని తర్వాత హైకోర్టు నుండి జితేంద్ర సారు చాలా నాకు హెల్ప్ చేశారు. ఆ మెసేజ్ ఏదైతే ఉందో అది 2021 నుండి ఆ కేసు కొనసాగుతూ వస్తుంది. ఎన్నోసార్లు వెళ్ళి వాయిదాలకు వెళ్ళడం కానీ, లేకపోతే దాని మీద తిరగడం కానీ, దాని మీద చాలా ఖర్చు పెట్టడం, నాకున్న పరిస్థితుల్లో రకరకాల వృత్తులు, రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ ఇబ్బందులు పడుతూ ఎన్నో, ఈ మధ్యలో కూడా అన్నీ ఉన్నా కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో దివ్యక్షేత్రాలు, ఎన్నో ఈ 4 ఏళ్లలో ఎన్నో చూశాను. ఇది నా ఫేస్బుక్ ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా తెలుసు. ఎన్నో తిరుగుంటాను. అంటే ఈ కేసు విషయం తిరగలేదు, కేసు విషయమై కేసు కొట్టేయాలని తిరగలేదు, కానీ ఆధ్యాత్మిక భావనతో భక్తితో నేను ఇవన్నీ తిరిగాను, చేశాను. చివరాఖరికి కాశీలో ఉన్నాను 7-8 నెలల దాకా. అక్కడి నుంచి అరుణాచలం వచ్చాను. అరుణాచలం వచ్చి 20 రోజులు అయ్యింది. రామకోటి మొదలుపెట్టాను. నాలుగో రోజుకు ఆ మెసేజ్లో ఏముందంటే, నీ కేసు కొట్టేశారు అని చెప్పేసి మెసేజ్ ఉంది. అసలు ఆ మెసేజ్ చూడగానే నాకు అట్లా కళ్ళ ముందర శ్రీరామచంద్రమూర్తి కనిపించాడు. అవును, శ్రీరామచంద్రమూర్తి అలా కళ్ళ ముందర కనిపించాడు నాకు. అవును, ఏంటిది అసలు, నేను ఏ కోరిక కోరలేదు, నాకు ఫలానా అనుకోలేదు, నేను సంకల్పం చెప్పుకోలేదు. అంతకుముందు కాశీలో ఉన్నాను, అయోధ్యకు వెళ్ళొచ్చాను. అయోధ్య వెళ్ళిన సందర్భంలో నాకు ఇలా జరగలేదు. కాశీలో విశ్వేశ్వరుడి దర్శనం చేసుకున్నప్పుడు నాకు ఇలా జరగలేదు. ఎన్నో క్షేత్రాలు తిరిగాను. హైకోర్టు నుండి న్యాయవాది జితేంద్ర సార్ ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు ఆ కేసు కొట్టేయించడానికి. తన శాయశక్తులా ప్రయత్నించారు. మొత్తానికి ఆ రోజు విజయం అందింది, విజయం సాధించారు సారు. మొత్తానికి నాకు చాలా సహాయం చేశారు. నిజానికి దీని వెనుక ఆ శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడని చెప్పేసి నాకు ఒక బలమైన నమ్మకం. ఎందుకంటే అప్పటికి ఖచ్చితంగా నాలుగో రోజు నేను జరిగింది నాకు అనిపించింది. ఇప్పుడు మనకు ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క ఇది ఉంటుంది, ప్రాశస్త్యం ఉంటుంది. దీనికి సంబంధించి నేను ఒకటి చెప్తాను.
అంటే శ్రీరామకోటి రాస్తే మన కోరికలు నెరవేరుతాయా అంటే ఖచ్చితం అని నేను మీ అందరి తరపున నేను గ్యారంటీ ఇవ్వను. కాకపోతే ఒక విషయం చెప్తాను, ఇది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నాకు అనుభవం అయింది. అదేంటంటే కాశీలో 2019 మొదటిగా కాశీకి వెళ్ళాను నేను. 2019లో ఒక్కడనే కాశీ వెళ్ళాను. 2019 అన్ని ఆలయాలు చూస్తున్నాను, దర్శనం చేసుకుంటున్నాను, తిరుగుతున్నాను. చూసారు కదా, చిన్న చిన్న గల్లీలు ఉంటాయి అక్కడ. ఆ చిన్న చిన్న గల్లీల్లో నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు నాకు ఒక ఇది కనిపించింది, ఏంటి శవయాత్ర. అంటే అక్కడ చనిపోతే మామూలుగా మనిషి ఎవరైనా చనిపోతే చేస్తారు కదా, అలాంటిది ఒకటి కనిపించింది. కాశీ మీద చాలామందికి చాలా విశ్వాసం ఉంది, చాలా కోరిక, చాలామంది అక్కడికి వెళ్ళి చనిపోవాలని చెప్పేసి, ఎందుకంటే అక్కడ చనిపోతే మోక్షం వస్తుంది అని చెప్పేసి చాలామందికి విశ్వాసం, భక్తులకి. అక్కడికి వెళితే డైరెక్ట్ మోక్షం వస్తుంది, అక్కడ చనిపోతే చాలు. అలా ఆ దర్శనం తిరుగుతూ ఉన్నప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట. ఈ యాత్ర ఇట్లా మోసుకుంటూ వెళ్తున్నారు, ఏదో చెప్తున్నారు వాళ్ళందరూ కలిసి గట్టి గట్టిగా అరుస్తున్నారు. నాకు అది కొంచెం కన్ఫ్యూజన్గా ఉండే, నాకేం అర్థం కాలేదు. ఏదో నామ్ నామ్ సియా హై షా హై ఏదో చెప్తున్నారు, నాకేం అర్థం కాలేదు. సరే అని చెప్పేసి నేను అక్కడ పూర్తిగా 3 రోజులు ఉన్నాను. ఇది నాకు రెండో రోజు జరిగింది. మూడో రోజు మరొక సమయంలో అలాగే నాకు మళ్ళీ కనిపించింది. ఇదేంటిది, నాకే ఎందుకు ఇలా? సరే, భగవంతుడు ఆయన దగ్గర చేరుకునే వాళ్ళని మనం ఎవరు ఆపలేములే, కానీ అది వాళ్ళ అదృష్టం. అది కూడా కాశీ లాంటి మహాక్షేత్రంలో. అక్కడ పక్కన హిందీ వాళ్ళు ఉంటే అడిగాను, ఓ క్యా బోల్ రాయే, ఓ కుచ్ బోల్ రాయేనా, క్యా బోల్ రాయే అని అడిగాను నేను. అడిగితే వాళ్ళు చెప్పారు, రామ్ నామ్ సత్య హై. అంటే ఆ ఊర్లో, ఆ కాశీపట్టణంలో ఆ దేహాన్ని పట్టుకొని ఊరేగిస్తూ రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై అని చెప్పేసి గట్టి గట్టిగా చెప్పుకుంటూ మణికర్ణిక ఘాటికి తీసుకెళ్తారంట అక్కడ. నాకు అర్థం కాలేదు, రామ్ నామ్ సత్య ఇదేంటి కాశీపట్టణంలో కాశీ ఏదో నమశివాయనో హరహర మహాదేవానో భోలేనాథనో, అక్కడ భోలేనాథ్ అని భోలే బాబా అని బాబా అని చెప్పేసి ఈశ్వరుడు అంటారు. ఇవి ఏదైనా చెప్పాలి కదా, రామ్ నామ్ సత్య హై ఏ క్యా హై అని చెప్పేసి నాకు ఒక కన్ఫ్యూషన్, ఒక సందిగ్ధత, అర్థం కాలేదు. అక్కడ తెలిసిన ఒక తెలుగు తెలిసిన అక్కడి హిందీ పండితుడిని అడిగాను, అయ్యా ఏంటిది రామ్ నామ్ సత్య హై అని చెప్పేసి ఈ విధంగా తీసుకెళ్తున్నారు కదా, ఏంటి ఎందుకు అంటే ఆయన చెప్పారు, మనిషికి ఫస్ట్ దానికంటే ముందు నీకు ఇక్కడ చనిపోతే ఇక్కడ కర్మకాండలు నిర్వహించేటప్పుడు వాళ్ళకి అంత్యక్రియ క్రియలు నిర్వహించేటప్పుడు వాళ్ళ చనిపోయిన వారి ఎడమ చెవి పైకి లేచి ఉంటుంది అని చెప్తారు. నేను ప్రత్యక్షంగా చూడలేదు, చాలామంది చెప్పారు, చాలామందికి ఇది విశ్వాసం. పైకి లేచి ఉంటుంది ఎందుకు అంటే సాక్షాత్ పరమశివులే, శివపార్వతులే అమ్మవారు ఆ దేహాన్ని లేకపోతే ఆత్మని తన ఒళ్ళో పసిబిడ్డలాగా చేసి రామతారక మంత్రాన్ని వారికి ఉపదేశిస్తుందని, శ్రీరామ రామ రామ ఇతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రాన్ని వారికి ఉపదేశించడం ద్వారా వారు మోక్షాన్ని పొందుతారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చెప్తానే ఓహో ఓకే, రామ్ నామ్ సత్య హై అంటే రామనామం ఒక్కటే సత్యమైనది, నిత్యమైనది, మోక్షాన్ని కలిగించేది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నాకు అప్పటి వరకు ఆ విషయం తెలీదు, నేను చూడలేదు, ఎవరూ నాకు చెప్పలేదు, వినలేదు. సరే అని చెప్పేసి వారు నమస్కరించుకొని వచ్చేసాను. నాకు తర్వాత అంటే మన విషయంలోకి వస్తే ఇక్కడ రామకోటి రాస్తున్నాను జరిగింది. నాకు అప్పుడు అనిపించింది రామనామం చాలా, ఇంకేం అవసరం లేదా, అదొక్కటి ఉంటే చాలా. ఏం రాశాను నేను? ఏం రాయలేదు, శ్రీరామ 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 అని రాశాను. శ్రీరామ అని పలికితే ఇంత పాజిటివ్, ఇంత మనకు మేలు జరుగుతుందా? అరే ఈ విషయం అయితే తెలిసింటే నేను ఎప్పుడో చేసేవాడిని కదా.
నాకు అప్పుడు అనిపించింది, సరే ఎన్నో ఆలయాలు తిరిగాను, అయోధ్యకు వెళ్ళాను, శ్రీరామ అని అక్కడా తలిచాను. అసలు అయోధ్య బాలరాముని చూస్తే అవి కళ్ళకు నీళ్ళు వచ్చేసి నాకు కళ్ళు చెమర్చాయి. అక్కడ కూడా జరగలేదు. మరి ఏంటి అరుణాచలం? ఇక్కడ ఎంతోమంది యోగులు, సిద్ధులు, సిద్ధపురుషులు, మహానుభావులు, మహర్షులు ఇక్కడ తపస్సు చేసుకుంటూ సిద్ధి పొందుతూ ఇక్కడే వారి చాలా సమాధులు ఉన్నాయి అనిపించింది. ఓకే, ఈ క్షేత్రంలో రామనామస్మరణ చేస్తే ఇంత మంచి జరుగుతుందా? ఈ క్షేత్రంలో రాముణ్ణి తలుచుకుంటే ఈశ్వరుడు కరుణిస్తాడా? ఒకానొక సందర్భంలో ఒక గురువులు చెప్పుతుండగా నేను విన్నాను. సాక్షాత్ పరమశివుడే పార్వతీ అమ్మవారికి చెప్తారంట. అమ్మవారు అడుగుతుందంట, స్వామి నువ్వు నిత్యం మౌనంగా ఉంటావు, ధ్యానం చేస్తూ ఉంటావు, ఏదో ఏం చేస్తుంటావు, నీకేం అవసరం వచ్చింది, నీకు ఏదైనా చెయ్యాలా, లేకపోతే ఏదైనా దీక్ష, లేకపోతే ఏదైనా మంత్రం, లేకపోతే ఏదైనా స్మరణ, లేకపోతే జపం, ఏదైనా కానీ ఎందుకు అంత మౌనంగా ఉంటావు, ఆ మౌనంలో ఏం చేస్తుంటావు అంటే స్వామి అంటారంట, ఇదే అన్నిటికంటే, అన్ని మంత్రాల కంటే, సహస్రనామాల కంటే ఎన్నో రెట్లు గొప్పది శ్రీరామ మంత్రము. శ్రీరామ మంత్రం కాదు, నామము. శ్రీరామ అంటే చాలు పాపాలు తొలగిపోతాయి, శ్రీరామ అంటే చాలు మోక్షం వచ్చేస్తుంది, శ్రీరామ అంటే చాలు హనుమంతుడు పక్కనే ఉండిపోతాడు. ఎక్కడ రామ కీర్తన జరుగుతుందో, ఎక్కడ రామ భజన జరుగుతుందో, ఎక్కడ రామనామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుడు వచ్చేస్తాడు, అక్కడే ఉంటాడు అని చెప్పేసి ఎంతోమంది ప్రవచనకారులు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు, పండితులు ఎంతోమంది చెప్పారు. ఈ విషయమై పార్వతీ అమ్మవారికి చెప్తారట. అంతటి శక్తివంతమైన శ్రీరామ మంత్రము శివుడు, పరమశివుడి క్షేత్రంలో ఆ రామ స్మరణ ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం ఉంటుంది అనేది నాకు అప్పుడు అర్థమైంది. ఓకే, సరే, ఇది అందరితో పంచుకుందాము, ఎవరికైనా ఉపయోగపడచ్చు కదా అంటే ఇంకొక మార్గం కూడా నాకు కనిపించింది. ఏంటంటే అందరికీ రామకోటి సాధ్యపడదు, అందరికీ ప్రతి ఒక్కరికి రామకోటి సాధ్యపడదు. ఎందుకంటే రామకోటి రాసేవాళ్ళు ప్రతి నిత్యం ఉదయం స్నానం చేయాల్సిందే, మాంసాహారం తీసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఒకవేళ తీసుకుంటే ఆ 1-2 రోజులు మానేయాల్సి ఉంటుంది, రాయకూడదు.
అలాంటి సందర్భంలో ఎలా అందరికీ వీలు పడదు కదా, కొన్ని ఏళ్ళు పట్టచ్చు రామకోటి పూర్తి అవ్వాలంటే. ఆ శ్రీరాముడి అనుగ్రహంతో, ఆ శ్రీరాముడి కృపతో ఎప్పటికి పూర్తి చేస్తానో నాకే తెలియదు. అంతా ఆయన మీద భారం వేసి నేను ప్రారంభమైతే చేశాను. ఇప్పుడు దానికి మరొక సులువైన మార్గాన్ని నాకు ఆ భగవంతుడే నాకు ఒక చెప్పినట్లుగా, ఆ శ్రీరామచంద్రుడే, ఆ హనుమంతుల స్వామి నాకు ఒక ఇక్కడ అనిపించింది అనమాట. ఎలా అంటే ఇక్కడ చాలా అరుణాచలంలో అంటే అరుణాచల క్షేత్రంలో ప్రాముఖ్యత ఏంటి అంటే గిరి ప్రదక్షిణ. అంటే ఆ కొండ ఏదైతే ఉందో అదే పార్వతీ పరమేశ్వరులుగా కొలుస్తారు. అదే నమ్మకం, అదే విశ్వాసం, అదే ఇక్కడ ప్రాశస్త్యం కూడా. ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ ఎలా చెయ్యాలి అంటే మీరు ఎక్కడైతే మొదలు పెడతారో, ఇక్కడ చాలామంది పండితులను అడిగి తెలుసుకున్నాను, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే వాడు చెప్పిన విషయం ఏంటంటే, ఎక్కడి నుంచి మొదలు పెడతామో తిరిగి మళ్ళీ అక్కడికి వస్తే సంపూర్ణ గిరి ప్రదక్షిణ అయినట్టు. అంతేకాని రాజగోపురం నుంచే మొదలు పెట్టాలి, దక్షిణ గోపురం నుంచి మొదలు పెట్టాలి, లేకపోతే ఉత్తర గోపురం నుంచి మొదలు పెట్టాలి, లేకపోతే పడమర గోపురం నుంచి మొదలు పెట్టాలి అనే నియమం అంటూ ఏదీ ఇక్కడ లేదు అని నాకు సెలవిచ్చారు. ఎక్కడి నుండైనా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టచ్చు. మనసులో ఆ అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకొని ఆ గోపురాన్ని చూస్తూ మనసులో మీకు ఏదైతే సంకల్పం ఉందో, అంటే ఉన్నటువంటి కోట్లు వచ్చేయాలి, లేకపోతే సంపద వచ్చేయాలి, లేకపోతే ఇంకేదో ఇట్లాంటి కోరికలు కాకుండా మీ కష్టానికి సంబంధించింది ఆరోగ్య సమస్య, లేకపోతే ఇంట్లో సమస్య, లేకపోతే ఇంకేదైనా సమస్య గురించి మనసులో స్వామికి చెప్పుకొని ఒక్క కోరిక కోరుకొని, స్వామి నా కష్టాన్ని తీర్చు, నీ మీదే భారం వేస్తున్నానంటూ మనసులో స్మరించి ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు కూడా ఎటువంటి శబ్దం చేయకుండా, అంటే పైకి గట్టి గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ, పక్క వాళ్ళతో మాట్లాడుతూ, పాటలు వింటూ, సరదాగా జోకులు వేసుకుంటూ, పిక్నిక్ లాగా, టూరిస్ట్ లాగా ఇలా కాకుండా మౌనంగా మనసులో శ్రీరామ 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 అనుకుంటూ 14 కిలోమీటర్లు పూర్తి చేసి స్వామి అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకొని మీరు ఇది చేయగలిగితే ఒక్కసారి, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలు, చాలామంది వారి కోరికలు అరుణాచలం వస్తే తీరాయని చెప్పేసి మంచి జరిగిందని చెప్పేసి చాలా విశ్వాసం ఉంది. చాలామందికి అలాగే ఎన్నిసార్లు అరుణాచలం వెళ్ళినా నా కష్టాలు తీరలేదే, ఎన్నిసార్లు అరుణాచలం వచ్చినా నాకు స్వామి కరుణ చూపలేదే, ఇది చాలామందికి ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రయత్నం అయితే చేసి చూడండి. 14 కిలోమీటర్లు మీకు వీలైనన్ని సార్లు దర్శనం చేసుకునేంత వరకు, ఆలయంలోకి అడుగుపెట్టేంత వరకు శ్రీరామనామాన్ని విడవకుండా, ఎవరితో మాట్లాడకుండా, సాత్విక ఆహారం తీసుకొని మీకు వీలైతే ఉపవాసంతో 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయగలిగితే, చేసి మీరు చూడగలిగితే ఖచ్చితంగా మీ మనోవాంఛ అనేది తీరుతుందనేది నాకు అనిపించింది. ఒక్క ప్రయత్నం అయితే చేసి చూడండి. నేను కూడా, ఎందుకంటే ఆలయాలకి క్షేత్రాలకి ఎందుకు వస్తారు, ఎన్నో కష్టాలు బాధలు ఎన్నో ఉంటే చాలామంది 99% అందుకే వస్తారు. 1% మాత్రమే కేవలం ఏదీ లేకుండా వస్తారు, అంటే దర్శనాని కోసం వస్తారు. కొందరు సెల్ఫీలు దిగడానికి, ఫోటోలు వీడియోలు, వ్లాగింగ్ లాంటివి చేయడానికి వస్తారు. కొందరు టైంపాస్ కోసం ఫ్రెండ్స్ ఏదో పిక్నిక్ లాగా, టూరిస్ట్ లాగా ఏదో వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామందిని చూస్తూ ఉంటాను గిరి ప్రదక్షిణ మార్గంలో ఏదో సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఏదేదో సంబంధం లేని, అంటే ఒక భక్తి పూర్వకమైన ఒక ఉద్దేశం లేకుండా, భక్తిపూర్వకమైన ధ్యాస లేకుండా, భగవంతుడి మీద ధ్యాస లేకుండా ఇతర సంబంధిత విషయాల గురించి మాట్లాడుకుంటూ ఆ 14 కిలోమీటర్లు ఏదో అలా తిరిగేసాము, కున్నాము, వచ్చేసాము, అబ్బా మేము అరుణాచలం వెళ్ళాము, గిరి ప్రదక్షిణ చేసామని ఫోటోలు వీడియోలు పెట్టుకుంటూ ఉంటూ అనుకుంటారు. అది చాలా తప్పు. ఆ చేయకుండా ఒక్కసారి ఇలా ప్రయత్నం చేయండి, మీకు మంచి జరిగితే ఒక్కసారి, కేవలం ఒకే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న శివాలయమైనా కానీ లేకపోతే రామాలయం కానీ ఏదైనా ఒక్కసారి స్వామికి దర్శనం చేసుకుని ఒక్క కొబ్బరికాయ కొట్టేసి దీపం పెట్టేసి వచ్చేయండి, అంతే. భగవంతుడు మన దగ్గర నుంచి ఏం ఆశించడు, ఆయనకేం తక్కువ మన దగ్గర నుంచి తీసుకోవడానికి ఏం అవసరం లేదు. ఆయనకు కావాల్సింది ఆయన మీద శ్రద్ధ, భక్తి. ఆ స్వామిని ఎంత గట్టిగా మనం స్వామి నామాన్ని ఎంత గట్టిగా పట్టుకుంటామో స్వామి మనల్ని అంతే గట్టిగా మనల్ని పట్టుకుంటాడు, మనల్ని నడిపిస్తాడు కూడా.
ఒక్కసారి ఈ ప్రయత్నం చేయండి. మీ అనుభవాన్ని నా కామెంట్స్లో కూడా పెట్టండి, నాకు కూడా తెలుస్తుంది. పెట్టగలిగే వాళ్ళే పెట్టండి, ఖచ్చితంగా పెట్టాలని నియమం ఏం కాదు. పెట్టగలిగిన వాళ్ళు కామెంట్ పెట్టండి, కామెంట్ రూపంలో మీ అనుభవాల్ని తెలియజేయండి. అలాగే నాకు ఇంకొక పరీక్ష జరుగుతుంది, చూడాలి. అంతా శ్రీరాముడి మీద భారం వేసి అదిగన జరిగితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా అనుభవాన్ని మళ్ళీ మీతో మరొక్కసారి పంచుకుంటాను. అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.